వినాయకుడికి ఇష్టమైన ప్రీతికరమైన మోదకాల రెసిపీ అయితే చూపిస్తున్నానండి. వితౌట్ మోల్డ్ అండి, మోల్డ్ లేకుండా. అదేనండి, అచ్చ తెలుగులో మాట్లాడితే అచ్చు అచ్చు అంటారు కదా, అది లేకుండా విత్ స్టఫ్తో పాటు easy గా simple గా చేసే విధానం అయితే చూపిస్తున్నాను. వీటిని ఆవిరి కుడుములని కూడా అంటారు. కొంచెం డిజైన్ చేంజ్ చేసేసరికి మోదకాలు అంటారు, నార్మల్గా చేసుకుంటూ కుడుములు అంటారు. హాయ్, నమస్తే, welcome to S S vlogs four one eight five. ఈరోజు అయితే మోదకాలు అయితే చూపిస్తున్నానండి. స్వామివారికి ఇష్టమైనవి. అంటే ఫెస్టివల్ అయిపోయింది కదా, ఇప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఇంకా నైన్ డేస్ అలా లెవెన్ డేస్ అలా స్వామివారిని పెట్టుకుంటారు కాబట్టి యూజ్ అవుతుందని చేశాను. simple గా చూపిస్తాను, మౌల్డ్ లేకుండా చేత్తోనే easy గా చేసుకోవచ్చు అనమాట. ఈసారి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూసినాక లైక్ ఇవ్వకుండా పోవద్దండి దయచేసి. నేనైతే ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకున్నాను. స్టవ్ మీద పెట్టుకోవాలా. స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు పాలు అయితే వేసుకున్నానండి. ఆ బౌల్లో ఒక కప్పు పాలు, అరకప్పు నీళ్ళు అయితే తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. మీరు దేనితోనైనా కొలతేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగైతే పాలతో చేసుకుంటే ఏంటంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నీళ్ళతోనైనా చేసుకోవచ్చు అనమాట. నేను ఒక కప్పు పాలు, అరకప్పు నీళ్ళు అయితే తీసుకున్నాను. అవి బాగా బాయిల్ అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. దా వేసుకొని పిండి వేసి కలిపేసాను. మిక్స్ చేసిన కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోండి, కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది. వేసేసి మిక్స్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసండి. ఆలోపు నేను వేరుశెనగపప్పు కొంచెం వేయించుకున్నాను. వేయించుకొని మిక్సీ జార్ ఒకటి తీసుకున్నాను. వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత మిక్సీ జార్లో ఇవి ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తీసుకుంటే ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఎండు కొబ్బరి తీసుకున్నాను, ఇంకా ఫ్రై చేసే పని లేదు. దాంట్లోనే ఫ్రై పచ్చి ఎండు కొబ్బరి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ అయితే గ్రైండ్ చేసుకున్నాను. దాంట్లోనే వేరుశెనగపప్పు, జీడిపప్పు, కాజు, బాదం ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసాను. లాస్ట్లో కొంచెం sweet కి సరిపడా చూసుకొని బెల్లం వేసుకున్నా, బెల్లం వేసుకోవాలన్నమాట. వేసుకొని మిక్సీ పట్టేసాను అనమాట. ఇంక మనం ఫ్రై చేసుకున్న పని లేదు. ఇవి ఏవి లోపల మనం మళ్ళీ నెక్స్ట్ స్టీమ్ చేస్తాం కాబట్టి లోపల అది కూడా బాగా అవుతుంది అనమాట. ఇంక తర్వాత ఇంక ఇది మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంక తర్వాత గిన్నెలో మనం అది రైస్ పిండి అయితే పాలల్లో ఉడికించుకున్నాం కదండి మోదకాలకి, దాన్ని అయితే తీసుకున్నాను. కొంచెం వేడిగా ఉందండి, కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోవాలి, బాగా వేడిగా అనిపిస్తుంది. కొంచెం ఐదు నిమిషాల తర్వాత కూడా నేనైతే బాగా డబుల్లాగా మిక్స్ చేసుకున్నాను, చేత్తోనే మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత నేను చిన్న చిన్న బాల్స్ అయితే తీసుకున్నాను. బాగా మనం ఎంత సాఫ్ట్గా మిక్స్ చేస్తామో అంత బాగా వస్తాయి చేసేటప్పుడు మనకి. తర్వాత చూసుకుని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని చూపిస్తున్నాను చూడండి. స్టఫ్ ఎలా పెట్టుకోవాలా, దాని మీద డిజైన్ ఎలా చేయాలనేది చూపిస్తాను, ఫుల్ క్లియర్గా చూపిస్తాను.
చూడండి, నేను చూడు మొత్తం ఇట్లా స్టఫింగ్కి గోల్గా చేసుకొని ఇలా చూపిస్తున్నాను. రెండు రకాలుగా చూపిస్తున్నానండి. రెండు రకాల్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా చేత్తోనే నొక్కుకోవాలా అనమాట, సైడ్లన కోనుల్లాగా, అంటే సైడ్లో కోపులు కోపులు కనిపిస్తుంది కదా, అలా చేత్తోనే నొక్కుకోవాలా. ఎక్స్ట్రా పిండి పైన ఉండదు తీసేసేయాలండి. రౌండ్గా చేసి మామూలుగా చూపించిన విధంగా చేసుకొని అంట అట్లా చేసుకోవాలన్నమాట. నాకు ఇది నేను ఒకటే చేశాను ఈ టైపు, మిగతావి చూపిస్తాను అవి కూడా చూడండి. ఇట్లాగా సైడ్ని అట్లా కోన్లాగా చేసుకోవాలన్నమాట. ఇంకా ఇదైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే మటుకు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, షేర్ కూడా చేయండి. అందరికీ షేర్ చేస్తే అందరికీ తెలిసిద్ది అనమాట. చూడండి, నేను ఇంకోటి కూడా చూపిస్తున్నాను. కొంచెం చేతికి అంటుకుండిద్ది అనిపిస్తే మీరు నెయ్యి అప్లై చేసుకోండి కొద్దిగా లైట్గా. చూడండి, ఇది కూడా చూపిస్తున్నాను. మీకు పిండి బాగా స్మాష్ చేస్తారు కదా చేత్తో, అలా చేసేటప్పుడు టైట్ అనిపిస్తే పిండి మటుకి, అంటే పిండి రైస్ పౌడర్లో రకరకాలుగా ఉంటాయి. ఒక్కొక్కసారి ఎక్కువ వాటర్ పడతాయి, ఒక్కొక్కసారి తక్కువ వాటర్ పడతాయి. చూసుకొని కొంచెం కావాలనుకుంటే గోరువెచ్చని పాలు కానీ గోరువెచ్చని నీళ్ళు కానీ యాడ్ చేసుకుంటా కొంచెం సాఫ్ట్ డౌలాగా కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది చూపిస్తున్నాను చూడండి. ఇదంతా ఇట్లా మనం ఆ షేప్లాగా అయితే చేసి పెట్టుకొని, టూత్ పిక్ ఉంటుంది కదండి, టూత్ పిక్తో ఇట్లా మనం ఇట్లా సైడ్లు సైడ్లుగా పక్క పక్కగా ఎమ్మిటెమ్మిటే ఇలాగా టూత్ పిక్తో పెట్టుకుంటే ఘాట్లు మనకు సేమ్ మౌల్డ్లో చేస్తాం కదండి, అదేనండి అచ్చు మోదకాల అచ్చుతో ఎట్లా చేస్తామో సేమ్ అదే వచ్చిద్ది, డిఫరెంటే రాదండి, సేమ్ అలాగే వస్తుంది, విరగదు, బాగా ఉడుకుతుంది. మనం ఆవిరి చేసేటప్పుడు కూడా నీట్గా వస్తాయి. జస్ట్ మనం స్వీట్ షాప్ స్వీట్ షాప్లో కొంటాం కదా, సేమ్ అదేలాగా వస్తుంది. టేస్ట్ కూడా దానికి మించి ఉంటుంది స్వీట్ షాప్ కన్నా కూడా. మన చేత్తో మనం చేసుకొని దేవుడికి పెట్టినాక ఆ టేస్ట్ ఉండకపోవటం అంటూ ఉండదండి. చూడండి, ఇట్లా చేసేసాను, అన్నీ చేసి పెట్టుకున్నాను సేమ్ అలాగే. నాకు దానికన్నా కూడా నేను టూత్ పిక్తో పెట్టాను డిజైను బాగా నచ్చింది. చేత్తో అది సరిగా రాలేదు. ఒకవేళ చేత్తో మీరు అలా చేయాలనుకుంటే ఫస్ట్ రోల్ చేసుకోవాలా, రౌండ్గా చపాతీలాగా రోల్ చేసేసుకొని చేసుకోవాలా. నేను బై మిస్టేక్ అలా చేసేసాను అనమాట. లాస్ట్లో కొంచెం మిగిలితే దానికి కూడా లోపల స్టవ్ పెట్టేసి ఒక రో రో పొడుగ్గా చేసుకుంటారు కదా, అలాగా చేసుకున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. నాకు ఆవిరిలో ఉడికించుకునేదానికి ఆకులు అంటే అరిటాకులో కానీ ఏదన్నా రాగి ఆకులు ఉంటాయి కదండి, అవి అయితే దొరకలేదు. అందుకని చెప్పేసి మా క్వార్టర్ వెనకాలే ఇది మారేడు చెట్టు ఉంది. మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, మారేడు చెట్టు వెనకే ఉంది, నాకు దేవుడికి పెట్టుకోవడానికి easy గా ఉందని చెప్పేసి చూపించాను. చూడండి, నేను అన్ని ఇంకా ఇంకా అది హే ఆయుర్వేదం అనమాట. మారే ఇది మారేడు చెట్టు కూడా ఆకుల్లో ఉడికించుకుంటే ఆ ఆవిరి కూడా కుడుములకు తగిలిద్ది, మనం ఇంకా హెల్తీగా ఉంటాము. అది మారేడు ఆకులను కూడా కాచుకుని ఆ వాటర్ తాగుతారు. నేను ఇంకా ఐడియా చొప్పున ఆ ఆకులే పెట్టేసి నేనైతే అవన్నీ మో మోదకాలన్నీ పెట్టేసుకొని ఆవిరిలో జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాను వాటర్ పెట్టేసుకొని.
చూస్తున్నారు కదండి, ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసి ఉడికిపోయాయి బాగా. మీకు ఇంకా ఆరిపోయినాక కొంచెం టైట్ అనిపిస్తాయి, చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి, అంత గట్టిగా ఏముండవు, బాగుంటాయండి. నేను నెక్స్ట్ మిగతావి కూడా పెట్టేశాను ఆవిరిలో. ఆ లోపు నేను కొంచెం డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట, చూసేదానికి బాగుండేదానికి. కొంచెం ఫుడ్ కలర్ ఉంటుంది కదండి, ఫుడ్ కలర్ అయితే కొంచెం లైట్గా అలా అద్దుతున్నాను. ఇది కేసరి ఉంటే మట్టుకి అదే కుంకుమ పువ్వు ఉంటాయి కదా రేకులు, అవి ఉంటే అవే బాగా వస్తాయి కలరు. అవి లేదు మీరు పిండి కలిపేటప్పుడే పిస్తా పప్పులు కూడా వేసి కలుపుకున్నారంటే ఇంకా డిజైన్ కాబట్టి నాకు అసలు ఆ థాటే రాలేదు, తర్వాత వచ్చింది. సరేలేని పైన చల్లేసాను పిస్తా పప్పులు కూడా. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. easy గా చేసుకోవచ్చు మన చేత్తో మనమే, మోల్డ్ లేకపోయినా అదేనండి అచ్చు లేకపోయినా easy గా చేసుకోవచ్చు. చాలా simple గా అయిపోతాయి, easy గా అయిపోతాయి అన్నమాట. ఇదే ఇన్స్టెంట్లో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నేను మారేడాకుల్లో పెట్టి ఉడికించాను కదా, దాని గురించి అయితే కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో, అట్లా ఉడికించడం మంచిదేనా కాదా అని చెప్పేసి. నాకైతే మంచి అనిపించిందండి. ఆవిరంతా కుడుములకు తగులుతుంది, మనం తింటాం కాబట్టి హెల్దీ అనిపించింది అనమాట. లోపల స్టఫ్ కూడా బాగుంది, చూడండి ఎంత బాగా వచ్చిందో. మొత్తం ఓపెన్ కూడా కట్ చేసి కూడా చూపిస్తున్నాను, చాలా బాగా వచ్చింది. మిగతావి కూడా ఉడికిపోయాయి, అవి కూడా తీసుకుంటున్నాను. మారేడాకు అంటే మారేడాకేనండి, దాని రసం తిన్నా కూడా తాగినా కూడా హెల్త్కి అంత మంచిదన్నమాట. స్వామివారి ఎంతైనా స్వామివారి దయ అండి అది. చూడండి అన్నీ రెడీ అయిపోయాయి, చాలా బాగా వచ్చాయి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను అడిగిన వాటికన్నిటికీ మీకు నచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching friends. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.